పల్నాడు జిల్లా వినుకొండ పట్టణంలోని స్థానిక జనసేన పార్టీ కార్యాలయంలో న్యూజిలాండ్ మండలం ఉపాధ్యక్షులు తిరుమలశెట్టి రాంబాబు, కార్యదర్శి సిరసాని సురేంద్ర ఆధ్వర్యంలో ఖమ్మంపాడు గ్రామానికి చెందిన ఇరవై ఐదు కుటుంబాలు జనసేన పార్టీలో చేరాయి. ఉమ్మడి గుంటూరు జిల్లా జనసేన పార్టీ కార్యదర్శి నిశంకర్ శ్రీనివాస్ కండవాలు కప్పి వారిని పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. తన మీద, పవన్ కళ్యాణ్ మీద ఉన్న నమ్మకంతో పార్టీలో చేరిన ప్రతి ఒక్కరికి శ్రీనివాస్ కృతజ్ఞతలు తెలియజేశారు.
ఇటు ఇటు చూడు.
రెండు రెండు వేయండి మామయ్య, రెండు వేయండి.
కావాలి.
ఇప్పుడు వచ్చింది ప్రోగ్రామ్ అయిపోయినా కొట్టాలి ఇది మనోడు.
అన్నా, బయట ఫ్రీగా ఉండదు, బయట ఫ్రీగా ఉంటుంది, బయట ఫ్రీగా ఉంటుంది.
మొత్తం గ్రూప్.
కొత్తగా వచ్చిన జనసేన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు, మా వీర మహిళలకు, లీగల్ సెల్ నాయకులకు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ మిత్రులందరూ కూడా వినుకొండ నియోజకవర్గ జనసేన పార్టీ తరఫున రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈ సంవత్సరం మనం అనుకున్న అద్భుతమైన ఫలితాలు రాబోతున్నాయి. కొత్త సంవత్సరంలో కొత్త ప్రభుత్వం రాబోతా ఉంది. కొత్త నాయకత్వం, కొత్త రక్తం, మనందరికీ మంచి రోజులు రాబోతా ఉన్నాయి. ఇరవై నాలుగులో జరిగే ఎన్నికల కురుక్షేత్రంలో జనసేన తెలుగుదేశం పార్టీ కలిసి జగన్మోహన్ రెడ్డి అన్నాడు కదా, why not one seventy five అని. అలా నూట డెబ్బై ఐదు నూట డెబ్బై మన తరం మారింది, మన తరం వచ్చింది. రాజకీయాలు చేసే సమయం ఆసన్నమైంది. మనందరం నీతి నిజాయితీకి మారుపేరైన పవన్ కళ్యాణ్ గారు ఒక పక్కన, అనుభవం కలిగిన చంద్రబాబు నాయుడు గారు ఒక పక్కన, వీళ్ళిద్దరు కలిసి అనుభవం యువరక్తం రెండు కలిపితే ఒక ప్రజాప్రభుత్వం త్వరలో ఏర్పడబోతుంది. అందులో మనందరం కీలక పాత్ర పోషించాలి. ఈ ప్రభుత్వం నా ఓటు వల్ల ఏర్పడిందనే భావన ప్రతి ఒక్కరు రావాలి. రాబోయే ప్రభుత్వం మంది.
జనసేన తెలుగుదేశం పార్టీ సమూహం అంటే మనది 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 అనే భావన ఉండాలి. ఈ క్రమంలో ఇరవై నాలుగు ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా జనసేనకి సీటు కేటాయించినా తెలుగుదేశం కేటాయించినా కూడా ఇదే స్ఫూర్తి కొనసాగించి జనసేన తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల్ని అఖండ మెజార్టీతో గెలిపించి ప్రజాప్రభుత్వాన్ని స్థాపించి మనం విజయం సాధిద్దాం. మన బిడ్డల భవిష్యత్తును మనమే మార్చుకుందాం. మన ఆలోచనలకి, కొత్త కొత్త ఆలోచనలకి ఈ సంవత్సరం మనకి మంచి స్ఫూర్తిదాయకమైన సంవత్సరం, మంచి సంవత్సరం. రంగస్థలంలోకి రణస్థలంలోకి కొత్త జెండాలు వస్తున్నాయి. కొత్త జెండా పాత జెండా కలిపి రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన జెండాని పారదోలటానికి సిద్ధంగా ఉన్నాయి. అందుకు మీరందరూ కూడా సహకరించిన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరీ ముఖ్యంగా ఈరోజు ఖమ్మంపాడు నుంచి జనసేన పార్టీలో చేరిన యువకులు, పెద్దోళ్ళు, అదేవిధంగా యువక మరి వృద్ధులు ఉన్నారు, నాకంటే పెద్దలు అన్నలు ఉన్నారు, తమ్ముళ్ళు ఉన్నారు. మీ అందరూ శ్రీనివాసరావు శ్రీనివాసరావు అన్న పేరు నా పేరు ఒకటే కాదన్న. అదే ఇప్పుడు పెద్దలు అనుభవం కలిగిన వాళ్ళు అన్నది అన్నయ్య గురించే. కాబట్టి మనందరం కలిసి పనిచేద్దాం. మనకేమో మంచి చేయాలని తపన ఉంది, వీళ్ళ దగ్గర అనుభవం ఉంది, ఓకేనా? మన తపనకి అన్నయ్యల అనుభవాన్ని తోడు చేసి మంచి ఫలితాలు సాధిద్దాం. ఇరవై నాలుగులో కలిసికట్టుగా పనిచేద్దాం. కొత్త సంవత్సరంలో చిన్న చిన్న సమస్యలు ఉన్నా మనకి మనకేమో మనస్పర్ధలు ఉన్నా ఇరవై మూడుతో వదిలేద్దాం. కొత్త సంవత్సరంలో మనంతా అన్నదమ్ములం. ఇక్కడ కులాలు లేవు, మతాలు లేవు, ప్రాంతాలు లేవు. జనసేన తెలుగుదేశం పార్టీ విజయమే లక్ష్యంగా మనందరం పనిచేద్దాం. ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ కాదు. మనందరం కలిసి జనసేన తెలుగుదేశం పార్టీ విజయమే లక్ష్యంగా పనిచేద్దాం. ఈ సందర్భంగా మీ అందరికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఖమ్మంపాడు ఖమ్మంపాడు గ్రామస్తులందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరికి మరోసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తాను.
జై Janasena, జై జనసేన.
Thank you, thank you. వర్ధిల్లాలి జనసేన తెలుగుదేశం పార్టీ ఐక్యత, వర్ధిల్లాలి జనసేన తెలుగుదేశం పార్టీ ఐక్యత. జై జనసేన, జై తెలుగుదేశం. Thank you. బయటకు పోదాం.
వర్ధిల్లాలి నిశ్శంకరరావు శ్రీనివాసరావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నిశ్శంకర శ్రీనివాసరావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి.